హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న అందరికీ నమస్తే. Continue vlog. 3 రోజులు అయ్యే చేనుకైతే రాలేను. ఇక ఇప్పుడైతే వచ్చిన చేనుకి ఎట్లుందో చూద్దాం. ఎక్కడ చూసినా సరే మంచిగా మంచు తడిచిపోతుంది. అందుకోసం పొద్దుగాల రాను నేను. ఇగో మొత్తం తడిచిపోయినా. పత్తి అయితే వలుగుతుంది గాయస్. ఇగో చాలా బాగుంది పత్తి. మీ దాంట్లో ఒకటి రెండు రెండు కాయలు మూడు కాయలు ఉంటున్నాయి. బురద అంత చండాలంగా ఉంటుంది పొద్దుగాల. ఇక కొత్త అలా అవుతున్నాయి, పలుకుతున్నాయి. ఆడొక్కటి ఈడొక్కటి. ఇప్పుడైతే తినేసిన అన్నం టమాటా కూర. చూసుకో గాయస్, ఎంత చాయ్ అన్న ఎంత పాలన తాగాలి గట్టికి పోయి. డ్రెస్ అనేది ఇట్లా కోడి ఎడ ఉంటుంది చూడు కోడు.
నాలుగు డ్రెస్సులు ఇవి.
మంచిగా ఉన్నాయి.
ఏం పని చేస్తుంది?
ఇక అదే పని, వడ్ల పని.
నా యాడ అంత
వేరే దగ్గర అంత పని చేసిన.
అంత పని ఇంకొలుతున్నది, కొలుతు నడుస్తుంది.
మన పద్మావతి హాస్పిటల్ పక్కకు లేదా?
అక్కడ ఆహా, గీరా.
ఇదే దోసపల్లి.
దోసపల్లి కదా.
దూడ మిషన్, పెద్ద మిషన్ చూడు.
కర్ర కర్ర దగ్గర ఆడ.
గట్పల్లి ఉంది, బంద్ అయిందా?
గట్పల్లి ఇంటికి పోయి.
ఇంటికి పోడా చదువుకోని.
ఇంటి షెడ్ వేసి వాళ్ళు.
ఆడ నడుస్తుందా?
అవి ఇప్పుడు ఇంకా మీరు నడిచినాయి, దాంతో దంచుతారు. ఆడ కట్టే పని కట్టే పని.
ఇంట్లో బాగా నడుస్తుంది.
ఏమా?
గీడ దుద్దాల ఈడన.
ఏ ఉట్టి డమ్మి. ఎవరో నలుగురు బంద, నలుగురు పని ఉండాలి ఎక్కడికి.
ఆరు నలుగురు పని అయితే కావాలి కదా.
ఏం మాట్లాడతలేవు రాజన్న? 8:20 అవుతుంది టైం అయితే. మంచిగా ఉన్నది, జెండాలంగా ఉన్నది. తీసేసుకోవాలి, మొత్తం నీట్గా చేసుకోవాలి.
కూర్చోండి, వస్తా.
చాయ్ తాగుదాం అనుకున్న రోజు బాయ్కి నువ్వు
అదే ఏమైందా అనేసి నలవాడు ఈడు.
ఓ మస్తు దొడ్డు ఉన్నది. చిలకలు కొరికినాయి తాత. ఒక్కడు కనబడతలేదు మరి, ఒక్కడు కనబడతలేదు సేటు.
ఇంకెక్కడ లేదు ఇయ్యా?
మీద కూడా లేవు.
ఏ ఇటర్ రెడ్డి, ఏ ఇటర్ రెడ్డి ఉండములు ఇటర్ రెడ్డి.
అంతా లేవు.
మన చెప్పిండు.
ఒక్కోసారి ఇంతకుముందు పురుగులో ఉండే తాత.
ఏ ఇప్పుడు రావుతా.
ఏమంటే?
సిస్టమ్.
చెప్పాలంటే ఏముందంటే ఇక గేట్ కంచి లెమన్ టీ తాగేసి అక్కడ ఇక్కడ తిరిగి వచ్చేసిన. ఇప్పుడు చేను కాడికి వచ్చేసిన. ఇది ఎప్పుడు ముగిద్దామంటే కూడా వీలు కాకొస్తలేదు. సగం సగం అవుతున్నది. పనులు చేయాలి, పని చేయాలి పడుతున్నది. పని చేయాలి పొద్దుగాల లేచి నుంచి ఇట్లా అవుతున్నది. ఇది ఎట్లా ఎప్పుడు ముగుతుంది ఇది? ఇంకా ఇక్కడ ఒక కవర్ ఉండే గాయస్, అక్కడ తీసి పడేసిన. చిన్న చిన్న పిల్లలు, ఇదొకటి, ఇక రెండు, మూడు ఇక్కడ స్వామి మూడు పిల్లలు ఉన్నాయి, ఎలుక పిల్లలు. ఇట్లా అయిపోయాయి స్వామి. మూడు పిల్లలు ఉండే గూడు, గూడుది ఇదేమో గూడు. సరదాగా అట్లా తిరిగేసేసి మళ్ళీ ఇంటికి పోదాం, తినేసి మళ్ళీ రావాలి. వీడికేంచి ఈ పక్క మొత్తం కొట్టేసిన. కొత్త అయినా కాడికి మన ఉద్దేశం చేసే విధానం. టైం అయితే 1 అవుతున్నది, తినే టైం అయింది, తినాలి కూడా. తినే టైం అయింది, తినాలి. పని కాడనేమైతే టైం టేబుల్ ఏముండదు. చూద్దాం ఏం దాకా వస్తుందో. నేను అనుకున్నట్లయితే అవుతుందో కాదో చూద్దాం. 90% అయితే అవుతుంది నేను అనుకున్నట్ల. ఇది కంప్లీట్ చేసేసినాం అనుకో అయిపోయాయి మనకు. టైం అయితే 3:30 అవుతున్నది. ఇప్పుడైతే ఇంటికించి వచ్చిన, యాక్షన్ ప్రేమ్ తీసుకొచ్చిన. చూడండి ఇక ఎండ అంటే ఎండ, ఈ టైం అవుతున్నది. కొన్ని కొన్ని తాళ్ళు అయితే పత్తి వలగలేదు, కొన్ని తాళ్ళు వలిగింది. ఒక్కో దాంట్లో ఇగో ఇట్లున్నది. Yes, complete. ఇక్కడ బద్దలు కొట్టాలి మళ్ళీ. అయినా కాడికి చేస్తాం మన పని. ఇక ఇట్లా కొట్టాలి ఇగ. టైం అయితే 5 అవుతుంది గాయస్. ఇప్పుడైతే నేను ఎంత పని చేసినా చూపిస్తా. ఇవన్నీ ఇక్కడ కొట్టేసిన, ఇవంతా చేను కాడికి అయితే వచ్చేసిన. ఇక ఫ్రైడ్ రైస్ ఇవన్నీ వస్తాయి, మనం రానిదేమన్నా చేద్దాం, టైం పడుతుంది.